నా ఛానల్ చూస్తున్న మీకు చాలా thank you అండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వండి చాలు, అది నా ఛానల్కి చాలా ఉపయోగపడుతుంది. నా పేరు USHA. ఇవాళ ఈ వీడియోలో నేనేం చెప్పాలి అనుకుంటున్నానంటే, నాకు వచ్చిన కామెంట్స్ అక్క మనీ సేవింగ్ గురించి కూడా వీడియో చేయండి అని చెప్పి కొంతమంది కామెంట్ చేశారు. సరే, మనీ సేవింగ్ అంటే ఎక్కువ ఎక్కువ మనం సంపాదించడం లేదు, ఎక్కువ దాచిపెట్టడం లేదు కదా అని నేను ఆలోచనలో పడ్డాను. నా ఇంట్లో నేనేం చేస్తానో అదే మీకు చెప్పాలి అనుకుంటున్నానండి. మా వారి సంపాదన, నా సంపాదన, middle class సంపాదన ఎంతో మీకు తెలిసిందే. నా వ్యాపారం కూడా చిన్నదే, మాదేం నెల జీతం కాదు, ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకునేదే. సాయంత్రానికి లాభ నష్టం అనేది నా వ్యాపారంలో తెలిసిపోతుంది. మా వారికి కూడా అంతే, అక్కడ ఇచ్చే జీతం అయితే సాయంత్రానికి మా వారు తీసుకొస్తారు. అయితే దీనిలోనే మేము ఐదుగురము ఈ సిటీలో ఎలా సర్వే అవుతున్నామంటే, మాది సొంతిల్లేనండి, భగవంతుడి దయవల్ల. సొంతిల్లు అయినప్పటికీ కూడా అన్నీ మనకు కట్టుకోవాల్సి ఉంటాయి కదా, వీటిలోనే రోజువారీ సంపాదన కాబట్టి ఎలా మనీ సేవ్ చేయొచ్చు అంటే, ప్రతి నెల ఏమన్నా కట్టడానికి ఒకళ్ళ దగ్గర అప్పు అడిగే అవసరం లేకుండా ఉంటే చాలని నేను అనుకుంటాను. అదే మనకి ఎంతో గొప్ప విషయం. మనీ దాచిపెట్టలేకపోయినా ఒకరి దగ్గర అప్పు చేయకుండా బ్రతికితే చాలని నేను అనుకుంటాను. ఎక్కువ ఎక్కువ మనం సంపాదించడం లేదు కాబట్టి అత్యాశకు కూడా మనం పోకూడదండి. అయితే ప్రతి నెల మనకి ముఖ్యంగా మనకి ఇంట్లోకి అవసరమైన ఏమేమి ఉంటాయి? బియ్యం, సరుకులు, గ్యాస్ సిలిండరు. ఇప్పుడు ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో 2 ఫోన్లు కంపల్సరీగా ఉంటాయి. వాటి recharge, cable bill, current bill, ఇలా పిల్లల ఆటోలకి ఇవే కదా మనకి నెల నెలా ఉండేటివి. వీటిల్లోనే నేను మొత్తం ఒక లెక్క అనేది వేసుకున్నాను. మనం ప్రతిరోజు సంపాదన ఒక పక్కన పెట్టేసి అదొక నెలకు వచ్చేసి 10,000, 15,000 లేకపోతే 20,000 అయిన తర్వాత ఇలా బియ్యం బస్తాకు 1,500, కరెంటు బిల్లుకు ఒక 500, 2,000, ఆటో బిల్లుకు ఒక 2,000, గ్యాస్ సిలిండర్కి ఒక 1,000 రూపాయలు, ఇలా ప్రతిదీ దానిలోంచి ముక్కలు ముక్కలుగా ముక్కలు ముక్కలుగా తీసేస్తే ఇంకా మనకి నెలకి వచ్చేసరికి చేతులు ఏమీ ఉండవండి. అదీకాక నెల మొత్తం మనం దాచిపెట్టిన డబ్బులు ఒకేసారి ఖర్చు పెట్టేసినట్లుగా దులుపుకున్నట్లు అయిపోయిద్ది, మన బాక్స్ అనేది ఖాళీ అయిపోతుంది. అలా చేయకుండా ప్రతిరోజు మాది రోజువారీ సంపాదన కాబట్టి నెల మొత్తం మీద నాకు ఎంత ఖర్చు అవుతుంది అనేది నేను లెక్క వేసుకొని దానికి మనం రోజువారీ సంపాదనలో ఎంత తీయాలి అని చెప్పి ఒక డబ్బా పెట్టుకొని, ఒక బాక్స్ పెట్టుకొని దానిలోనే నేను రోజువారీ నాకు వచ్చే సంపాదన కానీ నా భర్త సంపాదన కానీ వాటిల్లోనే నేను సేవింగ్ కోసం కాకుండా ఇంటి ఖర్చుల కోసం అనేది ఒక లెక్క అనేది వేసుకున్నానండి. దానికి నెలకు వచ్చేసి ఎంత అయిద్దో రోజుకు వచ్చేసి ఎంత అయిద్దో లెక్కేసుకొని ఆ రోజు ప్రతిరోజు ఇంతని ఒక డబ్బాలో వేసేస్తున్నాను. అంటే నెల సరుకులకి కానీ, బియ్యానికి కానీ, గ్యాస్కి కానీ, ఆటో బిల్లుకి కానీ ఇలా ప్రతిదానికి నెల వచ్చేసరికి మనకు వెతుక్కోకుండా ఒక డబ్బాలో అనేది పక్కన ఉండిపోతాయండి. ఇలా చేయడానికి కుటుంబ సభ్యులు మొత్తం వాళ్ళకి సహకరించాలి. లేకపోతే భార్య మాత్రమే దాస్తే కుదరదండి. భర్త కూడా సపోర్ట్ ఇచ్చి మనం పక్కన పెట్టిన డబ్బుల్ని అంటుకోకుండా ఉంటేనే ఈ ప్లాన్ అనేది వర్కౌట్ అవుతుంది. ఇప్పుడు ఒక్కొక్కసారి ఏమైందో తెలుసా, సిలిండర్ ఇంకా 2-3 రోజులు పట్టింది కదా బుక్ చేసిన తర్వాత వచ్చేసరికి, ఈలోపు డబ్బులు చూసుకోవచ్చులని చెప్పి మనం బుక్ చేసేస్తూ ఉంటాం ఒక్కొక్కసారి, అమ్మో సిలిండర్ అయిపోతుందని చెప్పి. కానీ తీరా సిలిండర్ వచ్చేసరికి మన దగ్గర డబ్బులు ఆ సమయానికి ఉండకపోవచ్చు. అప్పుడు ఆ సిలిండర్ ఇంటి దాకా వచ్చింది తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడు మనకి కలిగే బాధ అంతా ఇంత కాదు. లేడీస్ గురించి చెప్తున్నాను. ఇప్పుడు మన చేతిలో డబ్బులు ఉన్నాయనుకోండి, వెంటనే డబ్బులు ఇచ్చి తీసుకుంటాము, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము. మన ఇంట్లో వంట ఆగకుండా ఉంటుంది, గిన్నెలు పట్టుకుని పక్కింటికి వెళ్లకుండా ఉంటుందన్నమాట. అన్నం వండలేదు, గ్యాస్ అయిపోయిందని చెప్పి. అలాంటి పరిస్థితులు కూడా మేము దాటాం కాబట్టి ప్రతిదీ నాకు తెలుసు. నేను middle class ఫ్యామిలీ గురించి మాట్లాడడంలో ఎలాంటి భయము పడడం లేదు, సిగ్గు కూడా పడడం లేదండి. ఎందుకంటే చాలామంది ఈ ప్రపంచంలోనే ఉన్నవాళ్ళు చాలా తక్కువ, లేని వాళ్ళే చాలా ఎక్కువ. మరి మనది ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడుకోవడానికి ఎందుకు బాధపడాలి చెప్పండి. మన సంపాదనలోనే నేను చెప్పేది ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు సరుకులు ఒక 3000, బియ్యం బస్తా ఒక 1500, గ్యాస్ సిలిండర్ ఒక 1000, ఇలా ఒక 6000 నుంచి 7000 ముఖ్యంగా మనం తీసుకొచ్చుకోవాల్సి ఉంటాయి. 6000 వేసుకోండి, భార్య భర్త ఇద్దరు సంపాదిస్తే 200 పక్కన పెట్టుకుంటే ఇవన్నీ మనకి నెలకొచ్చేసరికి ఒక అమౌంట్ అయితే అవుతుంది కాబట్టి ఆ మొత్తం అనేది వచ్చేస్తుందండి. మిగతా డబ్బుల్లో మనం మన బాక్స్ ఖాళీ చేసుకోకుండా ఇలా ప్రతిరోజు ఆడతా పాడతా ఏదో టిఫిన్ చేసాములే అని వేసేస్తే ఒక డబ్బాలో అది నెలకొచ్చేసరికి 6000 7000 రూపాయలు అవుతాయి. మనకు ముఖ్యంగా కావాల్సినవన్నీ ఇంట్లో సరుకులు, బియ్యం చక్కగా ఇల్లు నిండా ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అప్పటికప్పుడు బియ్యం అయిపోయినాయనో, గ్యాస్ సిలిండర్ అయిపోయిందనో, లేకపోతే పిల్లల ఆటో ఫీజు ఒక 4 రోజులు ఇస్తానని చెప్పడము, ఇలాంటివన్నీ ఇలాంటి బాధలు లేకుండా మనము ముందుగానే ఏర్పాటు చేసుకుని ఆలోచించి పెట్టుకోవచ్చు. 50 రూపాయలైనా సరే పక్కన పెట్టేసేయండి, నాది కాదు అని చెప్పి ఒక డబ్బాలో వేసేస్తే నెల రోజుల తర్వాత దేనికో దానికి కంపల్సరిగా అది మనకు ఉపయోగపడుతుంది. నేను అలాగే చేస్తున్నాను. నా ఉద్దేశంలో అప్పు చేయకుండా బ్రతికితే చాలండి. అప్పు ఇచ్చినవాడు మన గుమ్మం ముందుకు వచ్చి డబ్బులు ఇవ్వాలి అని చెప్పి మనల్ని రోడ్డు మీదకి లాక్కుండా ఉంటే చాలు. ఎందుకంటే చాలామందిని అలా చూశాను. వాళ్ళని వీళ్ళని చూసి వాళ్ళలాగా బ్రతకాలనుకోకండి. మన లైఫ్ని మనమే గౌరవించాలి, మనకున్న దాంట్లోనే మనం ఉండాలి. కానీ దాదాపుగా చాలా వరకు ట్రై చేయాలి అప్పు చేయకుండా బ్రతకడానికి. మనకున్న దాంట్లోనే సంతోషంగా బ్రతకవచ్చు. అలా నా దగ్గర 1,00,000 రూపాయలు ఉన్నా సరే నేను బిర్యానీ తెచ్చుకొని తిన్నండి. నా ఇంట్లో అన్నం కూర వండుకునే తింటాను. ఎందుకంటే ఉన్ననాడు లేనినాడు నేను ఒకేలా ఉండడానికి అలవాటు పడ్డాను. లేకపోయినా కారం ఏం తిన్ను, ఉన్నా కానీ బిర్యానీ తిన్ను. నేను అలా ఉంటాను.